ఇండియాలోనే అతిపెద్ద కమాడిటీ ఎక్స్చేంజ్ MCXలో ఏకంగా 4 గంటలకు పైగా ట్రేడింగ్ ఆగిపోతే ఆ సమయంలో మార్కెట్లో పాల్గొన్న వారి గుండెల్లో ఎంత టెన్షన్ ఉంటుందో ఊహించండి. ఇది చిన్న విషయం కాదు. mcx చరిత్రలోనే అతిపెద్ద ట్రేడింగ్ నిలిపివేత. ఈ ఉదయం 9:30 గంటలకే ట్రేడింగ్ మొదలవ్వాలి. కానీ అక్కడ జరిగింది వేరు. ఒక టెక్నికల్ ఇష్యూ కారణంగా ట్రేడింగ్ మొదలవ్వలేదు. మార్కెట్ మొత్తం నిశ్శబ్దమైపోయింది. ఎట్టకేలకు ఎక్స్చేంజ్ అధికారులు చాలా కష్టపడి ఆపరేషన్స్ను తమ డిజాస్టర్ రికవరీ DR సైట్కు మార్చారు. మధ్యాహ్నం 1:25 ట్రేడింగ్ తిరిగి మొదలైంది. ఊపిరి పీల్చుకున్నారంతా. ఇక్కడ ఆందోళన కలిగించే విషయం ఏంటంటే, ఈ టెక్నికల్ సమస్య ఈ ఏడాదిలో రావడం ఇది రెండోసారి. అంతకు ముందు కూడా జులైలో ఇలాగే ఒక గంటకు పైగా ట్రేడింగ్ ఆలస్యమైంది. అలాగే గత సంవత్సరం ఫిబ్రవరిలో కొత్త ట్రేడింగ్ ప్లాట్ఫామ్కు మారే క్రమంలో కూడా కార్యకలాపాలు నిలిచిపోయాయి. ట్రేడర్ల మధ్య నమ్మకం తగ్గేందుకు ఇలాంటి పదే పదే వచ్చే సాంకేతిక సమస్యలు ప్రధాన కారణమవుతున్నాయి. సెబీ వంటి